నీ తండ్రి చేత ఆస్తి పేపర్స్ తగలబెట్టించే కార్యక్రమం ఈ రోజే ప్లాన్ చేశా.
నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ శ్వేత.
నేనెప్పుడూ మీ గురించి, మీ కుటుంబం గురించి ఆలోచిస్తాను రిషి. పాము! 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 పాము!
ఎక్కడమ్మా?
ఇటెళ్ళింది మావయ్య.
ఏం చేసేది ఏంటండి, తగలెట్టండి.
అవును మావయ్య, పాము ఇందులోనే ఉంది, తగలబెట్టేయండి.
సరే సిద్ధప్ప, పెట్రోల్ తీసుకురారా.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను. నీ అప్ప చేతులతో ఆస్తి పేపర్స్ తగలబెట్టించేశాను. అదిగో అందులోనే అన్ని దస్తావేజులు పెట్టించాను. ఎవరితోనో తెలుసా? నీ తమ్ముడితో. నీ అప్ప ఆ మంటల్లోనే చుట్ట వెలిగించుకుని ఎంజాయ్ చేస్తున్నాడు.
సిద్ధప్ప, ఇప్పుడు కడుపులో కాస్త కదలిక మొదలైందప్పా.
ఆస్తి పేపర్స్ అందులో ఉన్నాయంటే నీకు నమ్మాలనిపించడం లేదు కదా? అయితే ఒక నిమిషం ఆగు.
హలో, చెప్పు శ్వేత.
రిషి, ఇందాక మనం డాక్యుమెంట్స్ని ఎక్కడ దాచామో ఒకసారి మీ అక్కకు చెప్పు.
తమ్మా,
అక్క, శ్వేత చెప్పిన చోటే దాచామక్క. నా చేతులతో నేనే దాచానక్క. శ్వేత ఎంత తెలివైందో తెలుసా అక్క? ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మళ్ళీ ఎప్పుడైనా సడన్గా రైడ్ చేస్తే దొరికిపోతామేమోనని అక్కడ సీక్రెట్గా దాచిపెట్టించింది. అక్క, శ్వేత చాలా మంచిదక్క.
చాలా మంచిది.
ఉంటానక్క.
చెప్పాడా? ఇప్పుడు చూడు. అయ్యయ్యో మావయ్య గారు!
అయ్యయ్యో మామయ్య గారు,
ఏమైందమ్మా? పాము చచ్చిపోయినది కదా,
పాము చావడం సంగతి పక్కన పెట్టండి, ఆస్తి పేపర్లు తగలబడిపోతున్నాయి మామయ్య గారు.
ఆస్తి పేపర్ తగలబడుతుందమ్మా.
అవును మామయ్య గారు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి మళ్ళీ సడన్ గా రైడ్ చేస్తే దొరికిపోతామని నేను రిషి గారు ఇందులోనే దాచిపెట్టేశాం.
అయ్యయ్యో అయ్యయ్యో, ఆస్తి పేపర్లు రారే, నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్నాను రా, ఆర్పండి రారే.
అప్పా నువ్వు నడపా అప్పా,
అయ్యయ్యో నా ఆస్తి పేపర్లు. సిద్ధప్ప ఆర్పండి రా, నీళ్లు పట్టండి రారే సిద్ధప్ప, సిద్ధప్ప నా ఆస్తి పేపర్లు రారే సిద్ధప్ప. ఈ మాట నాకు ముందే ఎందుకు చెప్పలేదమ్మా? అయ్యో నా ఆస్తి పేపర్లు, ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఆస్తి పేపర్లు తగలబడిపోతున్నాయి.
అన్నీ కాలి బూడిదైపోయినాయప్పా.
ఏమ్మా నువ్వు దాచింది కూడా కాదో కాస్త గుర్తు తెచ్చుకుని చెప్పమ్మా.
ఇక్కడే దాచాం మామయ్య గారు.
ఈ విషయం ముందే చెప్పొచ్చు కదమ్మా.
పాము సందడిలో పడి మర్చిపోయాను మామయ్య గారు.
అయ్యో అయ్యో, ఎంతో కష్టపడి సంపాదించుకున్నాడు రా.
అప్పా అప్పా ఊరుకోప్పా.
అయ్యో ఆస్తి పేపర్లు మొత్తం తగలబడిపోతున్నాయి సీతప్ప. అమ్మా శశి, నా ఆస్తి పేపర్లు తగలబడిపోతున్నాయమ్మా. ఎంతో కష్టపడి సంపాదించుకున్నాడు రా నా ఆస్తి పేపర్లు.
మొత్తానికి అనుకున్నది సాధించావే. అవును, డ్రైవర్ కావాలని యాడ్ ఇచ్చాను. ఏ కారా? ఏ కోట్ల రూపాయల కారైతే గాని డ్రైవింగ్ చేయవా? హలో, నీకు డ్రైవర్గా చేరాలంటే డైరెక్ట్గా వచ్చి మాట్లాడు. ఇలా ఫోన్లో నన్ను ఇంటర్వ్యూ చేయకు, అర్థమైందా? పెట్టే ఫోన్. ఛ! ఆ మెంటల్ కిరణ్ డ్రైవింగ్లో బయటికి వెళ్లాలంటే భయం వేస్తుందని యాడ్ ఇస్తే ఒక్కొక్కడు ఫోర్స్ కొడుతున్నాడు.
నిహారిక, నిహారిక,
ఏంటి కిరణ్?
డ్రైవర్ కావాలని యాడ్ ఇచ్చావు కదా, ఒక మంచి డ్రైవర్ని తీసుకొచ్చాను.
అవును. అవునా? ఏడి?
One second. Tomato Babu, tomato Babu.
టమాటా బాబునా? వాడెవడు?
Oh my God, I can't believe that you said that. Or am I dreaming? Did I just hear that? My heart is racing like a cheetah, so I wanna sing this Kotha Pata.
నమస్తే మేడం, నా పేరు బుచ్చిబాబు, మాది అమలాపురం. నేను టమాటాలా ముద్దుగా ఉంటానని నన్ను అందరూ టమాటా బాబు అని పిలుస్తారు. మీరు ఎలాగైనా పిలుచుకోవచ్చు.
అంటే వీడికి అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీ ఉందని చెప్పింది అబద్ధం అన్నమాట.
నీకు ఓకే కదా?
మేడం గారు నాకు ఓకే సార్. అదే మేడం గారి దగ్గర పనిచేయడం నాకు ఓకే అంటున్నా.
నా వెనకాలే తిరగడానికి ప్లాన్ చేసుకుని వచ్చాడనమాట.
చూడ్డానికి నీట్గానే ఉన్నాడు, ఓకే కదా నిహారిక?
బయటికి నీటుగా కనిపించే వాళ్ళందర్నీ నమ్మలేం కదా కిరణ్.
నేను twenty four carat gold madam.
అది నేను చెప్పాలి.
మీకు నచ్చిన టేస్టులు చేసుకోండి మేడం.
ముందు నీ లైసెన్స్, ఐడి ప్రూఫ్ ఇచ్చి వెళ్ళు, చెక్ చేసుకొని చెప్తాను. అక్కడ పెట్టు. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
అయ్యో నిహారిక, నువ్వు అనవసరంగా డౌట్ పడుతున్నావు. ఇతను డ్రైవర్గా పర్ఫెక్ట్, నన్ను నమ్ము.
అది కాదు కిరణ్,
ఇదిగో టమాటా బాబు,
సార్.
డ్రైవర్ అంటే అప్పుడప్పుడు పర్సనల్ పనులు కూడా చేసి పెడుతూ ఉండాలి.
డెఫినెట్లీ సార్, నాకు థాయ్ మసాజ్ చేయడం కూడా వచ్చు.
నేను అన్నది పర్సనల్ పనులు అంటే అవి కాదు, ఇంటి పనులు, బ్యాంక్ పనులు అలాంటివి.
మేడం గారు చెప్తే ఏ పనైనా చేసేస్తాను సార్.
వీడెక్కువసేపు ఇక్కడే ఉంటే మర్దల్ని, బోల్డింగం కూతుర్ని అంటూ ఓవర్ యాక్షన్ చేస్తాడు. వెంటనే బయటికి పంపించేయాలి.
టమాటా బాబు, నువ్వు ఈ రోజు నుంచి డ్యూటీలో జాయిన్ అయిపోయినట్టే.
Thank you sir, మీ మేలు జన్మలో మర్చిపోను సార్.
చిన్నదానికి అంత పెద్ద మాట ఎందుకయ్యా బాబు?
మీరు చేసింది ఎంత పెద్ద సాయమో మీకు తెలియదు సార్.
ఛే, ఈ పెంటగాడిని ఎలా వదిలించుకోవాలని నేననుకుంటుంటే ఈ మెంటల్ గాడు అనవసరంగా అంటించాడు.
మేడం, టమాటా బాబు ఆన్ డ్యూటీ, ఏం చేయమంటారో చెప్పండి.
ఈరోజు మంచి రోజు నిహారిక, ఏదో ఒక పని చెప్పు.
వెళ్ళి ట్యాంక్ ఫుల్ చేసి తీసుకురా.
ఏంటి టమాటా బాబు అలా అయిపోయావు?
మరదలు చేయి మగధీరలోని మిత్రవిందాల తగిలింది సార్.
ఏంటి?
ఏం లేదు సార్, ట్యాంక్ ఫుల్ చేసుకుని వస్తాను.
ఏయ్ ఆగు,
మీరు కూడా నాతో పాటు వస్తారా మేడం?
నువ్వేమైనా పవర్ స్టార్ అనుకుంటున్నావా? డబ్బులు తీసుకోకుండా వెళ్తున్నావు?
పర్వాలేదు మేడం, లెక్కలు తర్వాత చూసుకోవచ్చు.
తెలివితేటలు చూపించుకో, వచ్చి తీసుకో.
త్వరగా ఫుల్ చేసుకుని వస్తాను, మీరు బయలుదేరడానికి రెడీగా ఉండండి, బయటికి వెళ్దాం.
Funny fellow.
వాడొక ఫన్నీ ఫెలో, నువ్వొక యూజ్లెస్ ఫెలో.
బాస్, ఇది తీసుకోండి బాస్. కూర్చోండి
బాస్, కూర్చోండి. డ్రైవర్ పోస్ట్ కన్ఫర్మా బాస్?
చెంపదెబ్బలు తినకుండా సంతోషంగా వచ్చారంటే ఖచ్చితంగా కన్ఫర్మ్ అయి ఉంటుంది.
ఎస్, కన్ఫర్మ్ అయిపోయింది. ట్యాంక్ ఫుల్ చేయించమని డబ్బులు కూడా ఇచ్చిందిరా.
Congrats boss.
Thank you రా, Thank you రా.
Congrats boss.
రేయ్, ఈరోజు నా మర్దలు ఈ చేతిని తాకింది. మిత్రవింద కాలభైరవుడి చేతిని తాకినట్టు ఆ ఫీల్ ఎంత బాగుందో.
ఏం బాగుంది బాస్, ఆడి కార్లు తిరిగేవాళ్ళు ఇప్పుడు ఆడి కారుకి పెట్రోల్ కొట్టేయడానికి వచ్చారు. పోన్లేండి బాస్, మీరు డ్రైవర్గా సెలెక్ట్ అయ్యారు కదా, రేపు ఉదయం కల్లా ఈ రోడ్లో petrol bunk, market, fruit market అన్ని పెట్టేచ్చేస్తాం. ఏమంటారు?
అంత బడ్జెట్ అవసరం లేకుండానే నా మరదల్ని వన్ వీక్లో నా వైపు తిప్పుకుంటా, పెళ్లి చేసుకుని నాతో పాటు యూఎస్ తీసుకెళ్ళిపోతా.
తొందరగా పనిచేస్తే మా శని వదిలిపోతుంది.
ఏంటి
అంటే ఆల్ the best చెప్తున్నాను బాస్.
నాకేదోలా వినిపిస్తాను?
బాస్, మీరు డ్రైవర్గా సెలెక్ట్ అయిన ఈ సందర్భంలో మంచి పార్టీ చేసుకుందాం బాస్.
నో, ముందు ట్యాంక్ ఫుల్ చేయించాలి. I'm on duty. మీరిద్దరూ జికా.
ఎవడు పిచ్చాడికి ఆనందం. పద
పద.
వజ్రముని గారు, మీరు అడిగిన ఫేవర్ చేయలేకపోతున్నందుకు నన్ను క్షమించాలి.
తహసీల్దారు అయ్యుండి ఆ మాట అనడానికి సిగ్గులేదప్పా.
ఏం చేయమంటారు, కొన్ని విషయాలు మా పరిధిలో కూడా ఉండవండి. కనీసం కాలిపోయిన డాక్యుమెంట్స్ తాలూకా జిరాక్స్ కాపీలున్నా బావుండేది. జిరాక్సులు లేవు, సర్వే నెంబర్లు లేవు, బినామీలుగా ఉన్న మనుషుల దగ్గర డీటెయిల్స్ కూడా జెన్యూన్గా లేవు. ఇన్ని లూప్హోల్స్ మీ దగ్గర పెట్టుకుని డాక్యుమెంట్స్ తాలూకు సెకండ్ కాపీ ఇమ్మంటే నేను ఎక్కడి నుంచి తీసుకురాగలనండి?
మరిప్పుడు నా ఆస్తుల పరిస్థితి ఏంటి?
ఏముందండి, అంతే సంగతులు. రేపు ఈ విషయం బయటపడితే ఆ ఆస్తులకు సంబంధించిన యజమానులు కోర్టు ద్వారా గెలుచుకుంటారు. లేదంటే అన్నీ ప్రభుత్వపరమైపోతాయి. సారీ, ఇక నేను వెళ్ళొస్తానండి.
ఇప్పుడు ఏం చేసేదప్పా?
పందికొక్కుల కోసం పొలం తగలపెట్టుకున్నట్టయింది.
గుండెంతా పట్టేసినట్టున్నది. గుండెపోటొచ్చి పోతానేమోనని భయంగా ఉంది. అమ్మా శశి, ఒక టాబ్లెట్ తీసుకురామ్మా.
నేను తీసుకురాను, చస్తే చావు.
అదేంటమ్మా అంత మాట అనేసావు?
లేకపోతే నిప్పుజోలికి వెళ్ళొద్దంటే నా మాట విన్నావా? వినలేదు. అందుకే అన్నీ కాలి బూడిదైపోయాయి. అనుభవించు.
అందులో దస్తావేజులున్నాయని నాకు తెలియదు కదమ్మా.
ఎందుకు తెలుస్తాయి? అదంతా ఆ శ్వేత మాయ కదా, చెప్పి మరీ చేసింది.
కోడల్ని ఏమీ అనకమ్మా.
నీకు రిషిగాడికి ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు బుద్ధి రాదు. దాని మాటే నమ్ముతూ ఉండండి, రేపు ఇల్లు కూడా తగలబెట్టేస్తుంది.
అసలు నా చేతికి నిప్పు పెట్రోలు ఎవరిచ్చారప్పా?
ఇంకెవరు, ఆ శేషుగాడు.
శేషుగాడా?
ఆ ఆడే. కావాలంటే నీ తొట్టిగ్యాంగ్ అడుగు, నిజమేంటో చెప్తారు.
ఆడి చూడిందప్పా.
ఆడెప్పుడొచ్చి కలిసిపోయినాడో గమనించలేదప్పా. అందరం పాము సందడిలో ఉండినామా, ఆ సమయంలో నీ చేతికి పెట్రోల్ బదులు ఫుల్ బాటిల్ ఇచ్చి అగ్గిపుల్ల గీయించినాడప్పా.
అలాగా, ఒక్కసారి ఆడిని నా దగ్గర తీసుకురండప్పా. ఏందప్పా ఆలోచిస్తున్నారు? పోయి ఆ శేషుగాడిని తీసుకురండి.
ఆడు లేడప్పా, తప్పించుకుని పారిపోయినాడప్పా.
ఏంది, పారిపోయినాడా?
అవునప్పా,
సిగ్గు లేకుండా నా మాట ఎట్లా చెప్తుండారప్పా? కాలు చేయి పడిపోయినోడిని ఇంతమంది కాపలా ఉండి ఎట్టా వదిలేసినారు?
వీల్చైర్ తోసుకుంటూ పోయినాడప్పా.
నాయనా సిద్ధప్ప, ఇప్పటికైనా కళ్ళు తెరవండప్పా. వాడికి కాలు చెయ్యి అన్నీ బాగానే ఉన్నాయి, మీకే బ్రెయిన్ సరిగ్గా లేదు. ఆ శ్వేత, శేషు, త్రిపురలు కలిసి డ్రామాలాడుతున్నారు. నన్ను నమ్మండ్రా అంటే మీరు నమ్మడం లేదు.
ఇప్పుడు ఈ విషయం రిషిబాబుకి ఎట్టా చెప్పాలప్పా?
వాడు కూడా తెలివితేటల్లో మీకేమాత్రం తక్కువవాడు కాదు. ఆ శ్వేత చెప్పిందని తన చేతులతోనే డాక్యుమెంట్స్ అక్కడ దాచాడట. దొందు దొందే, అందరిది ఒకటే బ్యాండ్ మేళం.
ఆస్తులన్నీ పోయాయని తెలిస్తే రిషిబాబు నన్ను చంపేస్తాడప్పా. ఈ విషయం రిషిబాబుకి ఎవరు చెప్పకండప్పా.
ఆ శ్వేత అన్ని చెప్పినట్టే చేసుకుంటూ పోతుంది. నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతుంది?
రండి పంతులు గారు.
అలాగేనమ్మా.
వీణ్ణి తీసుకొస్తుందేంటి? రండి.
నమస్కారం అయ్యా.
ఈ సమయంలో పంతులు గారిని తీసుకొచ్చినావేందమ్మా?
మనకెన్ని సమస్యలు రావడానికి కారణం ఈ పంతులు గారే మావయ్య.
పంతులేం చేసినాడమ్మా?
అన్నీ పంతులు గారే చేశారు.
చేసేదంతా నువ్వు చేసేసి ఇప్పుడు పంతుల మీదకి నెట్టేసి ఏం డ్రామా ఆడుతున్నావే?
ఏం జరిగిందో చెప్పండి పంతులు గారు.
అది
అరే ఏం జరిగిందో చెప్పాడు పంతులు.
అయ్యా, వీళ్ళందరూ బయటికెళ్తే తప్పకుండా చెప్తాను.
ఏంటి, మా ఇంటి విషయాలు మేం వినకూడదా?
పంతులు గారు మన మంచి కోసమే చెప్తున్నారు కదా, పదండి కాసేపు బయటకు వెళ్దాం.
కుదరదు.
అమ్మా శశి, వెళ్ళమ్మా, వెళ్ళండ్రా.
కర్మ, దీని మాటంటే నీకు వేదం.
పంతులు, నా చేతులారా ఆస్తులు తగలబెట్టుకున్నాను. ఇంతకంటే దరిద్రం ఇంకోటి ఉంటుందా? అసలేం జరుగుతుందో చెప్పు.
అయ్యా, ఆ రోజు శశమ్మగారు అష్టదరిద్ర పూజ మనస్ఫూర్తిగా చేయకపోవడం వల్లే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి.
అవునా?
అవునయ్యా, ఇలాంటి అపశకునాలు ఇంకా ఎన్నో జరిగే ప్రమాదం ఉంది.
జరగకూడదు, ఇంకే నష్టం జరగకూడదు. దీనికి పరిష్కారం ఏంటో చెప్పు పంతులు.
దీనికి పరిష్కారం చూపించగలిగేవాడు ఒక్కడే ఉన్నాడు.
ఎవరు? ఎవడు వాడు?
బాబా.
బాబానా?
అవునయ్యా.
సాయిబాబానా?
కాదు, షేకింగ్ బాబా.
షేకింగ్ బాబానా?
అవును, ఆయన దగ్గరికెళ్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి.
ఎక్కడున్నాడు?
హిమాలయాల్లో తపస్సు చేసుకుని నిన్ననే వచ్చారు. భక్తుల కోసం, లోక కళ్యాణం కోసం ఆశ్రమం నెలకొల్పారు.
వెంటనే ఆయన దర్శనం చేసుకుందాం. పదబంతులు.
అలాగే.
రండి.
చిరునవ్వుతో ఎదురొచ్చి చేతులెత్తి దీవి.
నేను చెప్పినట్టు చేయండి, మీ అందరికీ మోక్షం కలుగుతుంది. డింగ్ డింగ్ డింగ్
డింగ్ డింగ్
బాబా. బాబా అంటే బావగారు బాగున్నారా సినిమాకి షార్ట్కట్ నేమ్ కాదు, రజనీకాంత్ గారి బాబా కాదు. బాబా అంటే బాధలను తీర్చే బాంధవుడా అని అర్థం.
ఒక్కొక్కరు వచ్చి బాబా గారిని మీ సందేహాలు అడిగి ఆయన సలహాలు ఆశీర్వాదాలు తీసుకోండి.
బాబా చెప్పు నాయన.
నేను ప్రేమించిన అమ్మాయితో నా పెళ్ళవుతుందా బాబా?
చూడు నాయన, చూసే ప్రతి అమ్మాయి నవ్వదు, నవ్వే ప్రతి అమ్మాయి ప్రేమించదు, ప్రేమించే ప్రతి అమ్మాయి పెళ్లి చేసుకోదు. నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు బాబు, నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, నమ్మద్దు నమ్మద్దు
నమ్మద్దు నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు. నా కళ్ళు తెరిపించారు బాబా.
హుండీలో దక్షిణ వేసి బాబాగారి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళు నాయనా.
నన్ను ఆశీర్వదించండి బాబా.
ఇదే అయ్యా షేకింగ్ బాబా గారి ఆశ్రమం. రండయ్యా.
ఏమైంది బాబా?
ఎవడో దరిద్రుడు ఆశ్రమంలో అడుగు పెట్టాడురా.
ప్రణామాలు బాబాజీ. అప్పా, బాబాగారికి సాష్టాంగ నమస్కారం చేసుకోండి.
పడితే పైకి లేచే ఓపిక లేదులే కాని పంతులు, నిలబడే పెడతానులే. నమస్కారం బాబా.
రారా వజ్రముని రా.
నా పేరు మీకెలా తెలుసు స్వామి?
నీ పేరేమిటి? నీ బయోడేటా మొత్తం తెలుసు. కంప్యూటర్, వజ్రముని ఫ్లాష్ బ్యాక్ చెప్పు. చీ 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 చీ, ఇంత దరిద్రుడు జాతకం ఏ జఫగాడికి ఉండదురా.
అలా అన్నారేంటి బాబా?
కట్టుకున్న పెళ్ళాన్ని చంపావు కదరా దరిద్రుడా, కన్న తండ్రిని చంపావు కదరా దరిద్రుడా.
మీరందరూ మా పెళ్లి ఎప్పుడెప్పుడా అని తెగ ఆత్రంతో వెయిట్ చేస్తున్నారు కదా. ఆ రోజు ఇంకెంతో దూరంలో లేదు, చాలా దగ్గరకు వచ్చేసింది.
అమ్మా అమ్మా, మాదాకాలం తల్లి.